తన్మయ్కి మోనికా విధి ఫోటోలు చూపించి చూడు, నీ ఫ్రెండ్ కమ్ గర్ల్ ఫ్రెండ్ ఇంకొకరితో ఎలా ఉందో అని అంటుంది. అప్పుడు తన్మయ్ తనతో అంటాడు, నువ్వు విధి ఫోటోలు నాకు చూపించి నా ఫోటోలు విధికి చూపించడం వల్ల నీకు ఏం దక్కుతుంది? మన ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో అదంతా ఒక ప్లాన్. నా బలహీనత వల్ల నేను ఆ టైంలో నీతో ఎంగేజ్మెంట్ చేసుకోవాల్సి వచ్చింది. నేను మత్తులో ఉండటం వల్ల నీతో అలా ప్రవర్తించాను. అప్పుడు నాకు అనిపించింది నేను ఎలా అయినా నీతో తప్పు చేశాను, అందుకే ఆ సమయంలో నీతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాను. కానీ ఇప్పుడు నీ నిజం తెలిసిన తర్వాత నేను నిన్ను నా ఫ్యామిలీ నన్ను మోసం చేయనివ్వను. మోనికా అంటుంది, సరే అలాగే, నేను విన్నాను మీ ఇంట్లో పెళ్లి జరుగుతుందని, ఈ ఫోటోలు వీడియోలు తీసుకెళ్లి ఇస్తాను, వాళ్లకి కూడా తెలుస్తుంది ఒక రేపిస్ట్ ఇంట్లో వాళ్లు సంబంధం కలుపుకోబోతున్నారు అని అంటూ నవ్వుతూ తను తన్మయ్ చీక్ మీద కిస్ చేసి బయటకి వెళుతుంది. తరువాత తను బయటకి వెళ్లి ఎవరికో ఫోన్ చేసి నేను విధి మిత్తల్ని కలవడానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తూ నిన్ను నా నుండి ఎవరూ దూరం దూరం చేయలేరు అంటూ తన స్పెక్ట్స్ తీసి పెట్టుకుని నవ్వుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. తరువాత ఆఫీస్లో తన్మయ్ తన ఫ్రెండ్ అభయ్కి కాల్ చేసి మోనికా గురించి చెప్తాడు. అరే యార్ అభయ్, ఇప్పుడు నేను ఏం చేయాలో నాకేం అర్థం కావడం లేదు. ఆ మోనికా పిచ్చిదానిలా నా వెనకాల పడింది. తన వల్ల నేను నా ఇంట్లో వాళ్ల పరువు పోనివ్వను. ఒకవేళ తను విధిని ఏమైనా చేస్తే, తను నా ఫ్రెండ్ అయినా కూడా తను నా పక్కన ఇంకొక అమ్మాయిని చూడాలి అనుకోవడం లేదు. అరే నాకు ఏం అర్థం కావడం లేదు, నువ్వు వెంటనే నా దగ్గరకి రా, నాకు నీ అవసరం ఉంది. మనం ఏదోకటి చేసి తన దగ్గర నుండి ఆ వీడియోస్ ఫొటోస్ తీసుకోవాలి, లేదంటే తను ఏం చేస్తుందో అని ఫోన్ కట్ చేస్తాడు. తరువాత తన్మయ్ ఆ ఫోటోలు చూస్తూ ఉంటాడు. ఆ ఫోటోలోని ఒక ఫోటోలో విధి రుద్ర ఒడిలో ఉంది, ఇంకొక ఫోటోలో విధి రుద్ర చెవిలో ఏదో చెప్తుంది. ఆ ఫోటోలని చూసి తన్మయ్ తన మనసులో అనుకుంటాడు, నాకు ఎందుకో అనిపిస్తుంది మీ ఇద్దరిని ఒకటిగా చూస్తే మీ ఇద్దరి మధ్య ఏదో ఉందని, పిల్లలు కూడా రుద్ర పిల్లలే అని. కానీ నా మనస్సు ఈ విషయాన్ని ఒప్పుకోవడం లేదు. విధి మన ఇద్దరికీ ఒక్కొక్క డార్క్ సీక్రెట్ ఉంది. ఒకవేళ నీకు మోనికా గురించి తెలిస్తే నువ్వు నా గురించి తప్పుగా అనుకుంటావు. నేను నిన్ను ఎటువంటి పరిస్థితిలో కోల్పోవాలని అనుకోవడం లేదు అని తన డెస్క్లో నుండి ఒక రిపోర్ట్ తీస్తాడు. కొంచెంసేపు ఆ రిపోర్ట్ చూసి తర్వాత దాన్ని ఆ డెస్క్లో పెట్టేస్తాడు. తన్మయ్ అంటాడు, సో.
నేను సెల్ఫిష్ అవుతున్నాను, కానీ నేను నువ్వు ఇంకొకరి సొంతం అవ్వడం చూడలేను. దాని కోసం నేను ఏం చేయాల్సి వచ్చినా. కొన్ని రోజులు అలానే గడిచిపోతుంది. శివి ఆపరేషన్ కూడా అయిపోయింది. తనకి ఇప్పుడు పూర్తిగా నయమయ్యింది. సమర్థ్, ఆస్థా కూడా వాళ్ల కెరీర్లో మునిగిపోయారు. ఈరోజు మిషిక సత్యం ఎంగేజ్మెంట్ పార్టీ. దానికోసం తన్మయ్ ఉదయం నుంచి విధి ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు. అది చూసి సమర్థ్, శివాయికి కోపం వస్తుంది. సమర్థ్ అంటాడు, ఒకవేళ అన్నయ్య ఇంకా ఆలస్యం చేస్తే ఈ కోతి చేతిలో ద్రాక్ష ఉంటుంది అని అంటాడు. నేను అలా ఎలా జరగనిస్తాను? విషయం నా ప్రియమైన వదినది, నేను నా ప్రియమైన వదినను ఎలా ఈ కోతికి దక్కనిస్తాను? నేను ఏదోకటి చేసి ఈ కోతిని నా వదిన నుండి దూరంగా ఉంచాలి అని అంటాడు. శివాయ్ తన మనసులో అనుకుంటాడు, ఈయన ఒక్క ఛాన్స్ కూడా వదలదు మమ్మీ చుట్టూ పక్కల తరగడానికి. నేను కూడా శివాయ్ మిత్తల్, నేను నా మమ్మీని ఎవర్ని తీసుకోనివ్వను అని అంటాడు. తన్మయ్కి వాళ్ళిద్దరి చూపులు తన మీద అర్థం అవుతాయి, కానీ తను వాళ్ళిద్దరిని ఇగ్నోర్ చేస్తాడు. విధి చేయి పట్టుకుని తనని పక్కకి తీసుకొచ్చి, విధి ఈరోజు ఎంగేజ్మెంట్ పార్టీ ఉంది, మనం మన పిల్లల్ని తీసుకొని వెళదాం అని అంటాడు. విధి తన వైపు కన్ఫ్యూజన్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, I mean నీ పిల్లలు. విధి అంటుంది, లేదు శివీకి ఇప్పుడే ఆపరేషన్ ఇంది, తను అంతమంది జనాల్లోకి రావడం తనకి అంత మంచిది కాదు అని. విధి తన్మయ్ చేతిలో చేయి పెట్టి, నాకు తెలుసు నేను నీకు కాదని చెప్పడం నీకు బాధగా అనిపిస్తుంది, I am sorry అని అంటుంది. తన్మయ్ ఫేస్ మీద స్మైల్ వస్తుంది. తను తన మనసులో అనుకుంటాడు, నాకు కావాల్సింది కూడా ఇదే విధి, నేను నిన్ను రుద్ర ఉండే దారిలోకి వెళ్లకుండా తన నుండి నిన్ను దూరంగా ఉంచడం అని తను తన ఆలోచనలో మునిగిపోతాడు. విధి అంటుంది, తన్మయ్ ఏం ఆలోచిస్తున్నావు అని అంటుంది. అప్పుడు తన్మయ్ తన సెన్స్లోకి వస్తాడు. ఏం లేదు, అందరూ పార్టీకి వస్తున్నారు కదా, పిల్లలు ఇంట్లో ఒంటరిగా ఎలా ఉంటారు, అందుకే వాళ్ళు కూడా పార్టీకి వస్తారు. కాని తన్మయ్ అని విధి అంటుంది, నాకు తెలుసు నీ ప్రాబ్లం ఏంటో, వాళ్ళు పార్టీకి వస్తారు కానీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళు ఎవరి దృష్టిలో పడరు, దానికి కావలసిన ఏర్పాట్లు నేను ముందే చేసేశాను అని అంటాడు. విధి అంటుంది, కానీ అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ స్వార్థపు ప్రపంచంలో నేను నా పిల్లల్ని కోల్పోవాలి అని అనుకోవడం లేదు అని అంటుంది. తన్మయ్ అంటాడు, రిలాక్స్ విధి, అలాంటిదేం జరగదు, ఇంక నేను వెళతాను అని హాల్లోకి వెళ్ళి ఇంట్లో వాళ్ళకి కూడా మీరు సాయంత్రం పార్టీకి రావాలి, అప్పుడు ఆస్థా ఖచ్చితంగా వస్తాం అని అంటుంది. తర్వాత తన్మయ్ అక్కడ నుండి వెళతాడు.
సమర్థ ఆస్థా దగ్గరకి వెళ్ళి నాకు తెలుసు నీకు ఫ్రీగా వచ్చే పార్టీలు అంటే ఇష్టమని అని అంటాడు. ఆస్థ అంటుంది, నువ్వు నోరు మూసుకో, తను నా ఫ్రెండ్, తనని పార్టీ అడగడం లేదా తన ఇంటికి వెళ్లడంలో తప్పు ఏముంది, అయినా నీకు ఇవన్నీ ఎలా తెలుసు, నీలాంటి ముంగసికి ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటేనేగా అని అంటుంది. అప్పుడు సమర్థ్ అంటాడు, ఏయ్ కోతి నువ్వు కొంచెం ఎక్కువే మాట్లాడుతున్నావ్ అని అంటాడు. అలా ఇద్దరు గొడవపడటం మొదలు పెడతారు. శివాయ్ వాళ్ళిద్దరినీ చూసి తన తల మీద చేయి పెట్టుకుంటాడు. శివి అంటుంది, ఆస్థా పెద్దమ్మ మీరు ఎందుకు అంకల్ని ఇబ్బంది పెడుతున్నారు అని అంటుంది. ఆస్థా తన రెండు కళ్ళు పెద్దవి చేసి, శివి నాకు తెలీదు నువ్వు ఒక అబ్బాయిని చూసి ఇలా రంగులు మారుస్తావని, నాకు తెలీదు ఈ చిట్టి ఎలుకకు ఎవరి బుద్ధులు వచ్చాయో అని అంటుంది. శివాయ్ మీ పోలికే వచ్చింది తనకి అని అంటాడు. అప్పుడు ఆస్థా, శివి కోపంగా శివాయ్ వైపు చూస్తూ ఉంటారు. శివాయ్ నేనేమన్నాను, మీరు నా వైపు అలా ఎందుకు చూస్తున్నారు, ఈ ప్రపంచంలో నిజం చెప్పడం కూడా పాపమా అంటూ శివాయ్ అక్కడ నుండి వెళతాడు. తరువాత రుద్ర కూడా తన పనులలో శ్వాస కూడా తీసుకోలేనంత బిజీ అయిపోతాడు. రుద్ర తన క్యాబిన్లో తన పని చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే తన డోర్ నాక్ అవుతుంది. రుద్ర కమిన్ అని అంటాడు. అప్పుడు అమృత రుద్ర క్యాబిన్లోకి వస్తుంది. అమృత రుద్ర ఎదురుగా వచ్చి నిలబడి అంటుంది, బేబీ నేను అనుకుంటున్నాను నేను రేపటి నుండి మీ ఇంటికి వచ్చి ఉంటాను, నీ సిస్టర్ పెళ్లికి కూడా ఇంకా కొన్ని రోజులే ఉంది కదా, నేను కొంచెం టైం తనతో స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని అంటుంది. రుద్ర అమృత మాటలు విని తనలో తానే చిరాకు పడతాడు. తను తల కూడా పైకి ఎత్తకుండా తనతో అంటాడు, నువ్వు ఈరోజు పార్టీకి తాకపోతేనే తనకి ఏం తేడా ఉండదు, నిన్ను తను ఇష్టపడటం లేదు, ఇంకా నువ్వు ఇంటికి వచ్చి ఉండటం చాలా దూరపు విషయం అని అంటాడు. ఇంకొక విషయం, ఇప్పుడు నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ కాదు, నువ్వు ఇప్పుడు నన్ను బేబీ అని పలవడం మానేయి, నేను నీతో 5 సంవత్సరాల క్రితమే ఈ విషయం చెప్పాను, ఇంకా నువ్వు నా ఆఫీసుకి రావాలంటే అపాయింట్మెంట్ తీసుకుని రావాలి అని అంటాడు. తరువాత విధి ఇంట్లో నిషా అంటుంది, అరెయార్ నాకేం అర్థం కావడం లేదు, నేను సాయంత్రం పార్టీకి ఏం వేసుకోవాలి? అప్పుడు రియా అంటుంది, నా దగ్గర ఒక డ్రెస్ ఉంది, నేను అదే వేసుకుంటాను అని అంటుంది. అప్పుడు రియా విక్కి ఇచ్చిన డ్రెస్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆస్థా వచ్చి, విధి మనం ఇద్దరం ఈరోజు శారీ వేసుకుందామా అని అంటుంది. తరువాత తనకి గుర్తుకు వచ్చి అంటుంది, అయ్యో నా దగ్గర అసల శారీనే లేదు కదా అని అంటుంది. అప్పుడే అక్కడికి సమర్థ్ వస్తాడు. తను ఆస్థాతో అంటాడు, నా దగ్గర ఒక పింక్ కలర్ శారీ ఉంది, నీకు కావాలంటే తీసుకోవచ్చు అని అంటాడు. ఆస్థ అంటుంది, ఎందుకు నీ దగ్గర శారీ ఎందుకు ఉంది, నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వడానికి తెచ్చావా అని అంటుంది. అప్పుడు సమర్థ్ అంటాడు, అరెలేదు, నేను నా సిస్టర్కి ఇవ్వడానికి తెచ్చాను, నేను తన దగ్గరకి వెళ్లడం లేదు కదా, నీకు ఇష్టముంటే నువ్వు తీసుకో అని అంటాడు. ఆస్థ అంటుంది, సరే వెళ్ళి నాకు శారీ తెచ్చి ఇవ్వు, ఒకవేళ అది నీ గర్ల్ ఫ్రెండ్ దగ్గర తెచ్చింది అయితే నేను నిన్ను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు అని అంటుంది. అప్పుడు సమర్థ్ అరే ఎందుకు అలా భయపెడుతున్నావ్, నేను ఇప్పుడే నీకు శారీ తెచ్చిస్తాను అని అక్కడ నుంచి వెళతాడు. విధి అంటుంది, ఆస్థా నువ్వు ఎందుకు తనని అలా ఇబ్బంది పెడుతున్నావ్, అతను శారీ తన గర్ల్ ఫ్రెండ్కి తెస్తే నీకెందుకు, ఇంకా ఎవరికన్నా తెస్తే నీకేం ప్రాబ్లం అని అంటుంది. ఆస్థా తన మనసులో నాకు కూడా తెలీదు నాకేం ప్రాబ్లమో అని అంటుంది. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే నా ద్వేషము నువ్వే.